నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. నారాయణునికి తపశ్శక్తిలో ఆయనతో సమానుడైన నరోత్తముడు నర మహర్షికి, చదువుల తల్లి సరస్వతీ దేవికి, వాన్మయాధీశుడు వ్యాస మహర్షికి నమస్కరిస్తున్నాను. అజమజరమనంతం జ్ఞానరూపం మహాంతం శివమమలమనాదిం భూతదేహాదిహీనం సకలకరణహీనం సర్వభూతస్థితంతం హరిమమలమమాయం సర్వగం వందయేకం నమస్యామి హరిం రుద్రం బ్రహ్మానాంచ గణాధిపం దేవీం సరస్వతీం చైవ మనోవాక్కర్మభిః సదా. పుట్టుక గాని ముసలితనము గాని లేని కళ్యాణ స్వరూపుడు, అనంతుడు, జ్ఞాన స్వరూపుడు, విశుద్ధ చారిత్రుడు, అనాది అయినవాడు, పాంచభౌతిక శరీరుడు కానివాడు, ఇంద్రియములు లేనివాడు, ప్రాణులలో స్థానము కలవాడు, మాయకు అతీతుడు, సర్వవ్యాపకుడు, పరమ పవిత్రుడు, మంగళమయుడు, అద్వయుడనగు శ్రీహరికి వందనం. మనస్సులో, మాటతో, చేతుల ద్వారా ఆ శ్రీహరికి, శివునికి, బ్రహ్మకి, గణేశునికి, సరస్వతీదేవికి సర్వదా నమస్కరిస్తుంటాను. ఈరోజు గరుడ పురాణంలోని విష్ణు మహిమ గురించి చెప్పుకుందాము. గరుత్మంతుడొకమారు భూలోకంలో దర్శనమిచ్చిన శ్రీకృష్ణుని విశ్వ సృష్టి విషయమై ప్రశ్నించసాగాడు. ఆ గీతాచార్యుడు సుప్రసన్నుడై ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పక్షేంద్ర, ఓ గరుత్మంతుడా, ఈ సృష్టికి మూల కారణం అవ్యయ పురుషుడైన శ్రీ మహావిష్ణువు. ఆయన సర్వవ్యాపకుడు, విశ్వమంతటా నిండి ఉంటాడు. పూర్ణుడైన కారణాన ఆయనే అన్ని అవతారాలను ఎత్తగలడు. అనేక రూపాలతోనున్న ఈ దృశ్య జగత్తుని ఏకరూపంగా చేసి ప్రళయకాలంలో తనలో లీనం చేసుకుంటాడు. ఆయన గుణాల్లో, రూపాల్లో, అవతారాల్లో, అవయవాలలో, వైభవాది ఐశ్వర్యాలలో భేదరూపం, భేదరూపం అంటే భిన్న రూపాలు కనిపిస్తున్న ఆయనను ఒక అభేద రూపంగానే మనము దర్శించాలి. అంటే మనము ఆయనని ఎప్పుడూ ఒకటే రూపంగా మనము దర్శించాలి అని అర్థం. అప్పుడే అజ్ఞానాంధకారం నుండి వెలుగులోకి వెళ్ళగలము. ప్రళయకాలీన సముద్రమంతటా తానే వ్యాపకుడై శ్రీ మహావిష్ణువు అన్ని జీవరాశులను తన ఉదరములో అంటే కడుపులో, తన కడుపులో కలిపివేసుకుని శయనిస్తాడు. బ్రహ్మాది దేవతలు కూడా ఆయనలో కలిసిపోయి బయటకి కనబడరు. సృష్టి మొత్తం మీద విష్ణుమూర్తి, లక్ష్మీదేవి మాత్రమే మిగిలి ఉంటారు. విష్ణుమూర్తి అలాగే ఒక కల్పం, కల్పం అంటే ఒక బ్రహ్మదినం, బ్రహ్మదినం అంటే వెయ్యి యుగాలు, వెయ్యి యుగాలు అంటే పదునాలుగు మన్వంతరాలు, అంటే అది మానవులకైతే నలభై మూడు కోట్ల ఇరవై లక్షల ఏళ్ల పాటు శయనిస్తూ ఉంటాడు ఆ విష్ణుమూర్తి.
లక్ష్మీదేవి ఆయనను స్తుతిస్తూ ఉంటుంది. పర్యంక రూపంలో, వాస రూపంలో, మరెన్నో రూపాలలో ఆమె విష్ణువును సేవిస్తూ ఉంటుంది. ఇదంతా శ్రీకృష్ణుడే స్వయంగా గరుత్మంతునికి చెప్పాడు అని గరుడ పురాణంలో చెప్పడం జరిగింది. శౌనక, శ్రీకృష్ణుడే స్వయంగా తన మూల రూపమైన మహావిష్ణువును ఇలా స్తుతించసాగాడు. హే విష్ణు, నీవు అందరికన్నా అన్నింటికన్నా ఉత్కృష్టుడవు. అందరు దేవతలలోకి ఉత్తముడవు. కావున నీవు ఉత్కృష్టుడవు. నీతో సమానుడు గాని నీకంటే అధికుడు గాని సృష్టిలోనే లేరు. నీవే ఏకమాత్ర అద్వితీయ బ్రహ్మవు. బ్రహ్మ శబ్దానికి ప్రయోగం నీవే, ముఖ్య బ్రహ్మవు నీవే. నీ తరువాత బ్రహ్మరుద్రాదులు బ్రహ్మములగుచున్నారు. అనంత గుణ పరిపూర్ణుడవు కావున శ్రీహరివైన నిన్నే బ్రహ్మము అని కూడా అంటాము. గుణాదుల పూర్ణత లేకుండుట వల్ల ఇతర దేవతలు పరబ్రహ్మము కాలేరు. నీ గుణాలు అనంతాలు, నీవే అనంతుడవు. నిన్ను నేనే కాదు, బ్రహ్మరుద్రులు కూడా పూర్తిగా తెలుసుకోవడం సాధ్యం కాలేదు. ఇంద్రుడు, అగ్ని, యమాది దేవతలు కూడా నీ గుణాలను పూర్తిగా చూడలేరు, గానం చేయలేరు. నీ పూర్ణ రూపాన్ని దేవర్షి నారదుడు, సప్తర్షులు, గంధర్వులు ఇంకెవ్వరూ పూర్తిగా దర్శించ సమర్థులు కారు. ఇక సామాన్యుల మాట చెప్పేదేముందయ్యా? నీ నుండి ఏ దేవతల సృష్టి జరిగింది. నీ శక్తియే బ్రహ్మలో చేరి సృష్టి కార్యాన్ని నిర్వహిస్తూ ఉంది. బ్రాహ్మణులు చేసే వేదాది అధ్యయనమంతా హరినామకమే. వారు నీకు అత్యంత ప్రియులు. నాకు అంటే శ్రీకృష్ణునికి కూడా మీరే స్వామి. అంటే శ్రీకృష్ణునికి కూడా ఆ శ్రీ మహావిష్ణువే స్వామి అని గరుడ పురాణంలో చెప్పడం జరిగింది. ఈ విషయాన్ని ముందు తెలుసుకొని వేదం చదివేవాడు ద్విజోత్తముడు. నిన్ను పూజిస్తూ వేదం చదివేవాడే వేదపాటి. గరుడా, లోకాల్లో అజ్ఞానులైన జీవుల ద్వారా కోట్ల సంఖ్యలో అపరాధాలు, మహా అపచారాలు జరుగుతూనే ఉంటాయి. అయినా పరమ దయాలువైన శ్రీహరి పశ్చాత్తాప హృదయులు మూడు మార్లు తన నామాన్ని ఉచ్చరిస్తే చాలు క్షమిస్తూ ఉంటాడు. మహాపరాధా సంతి లోకే మహాత్మన్ సహస్రశః శతశః కోటిశశ్చ హరిచ్చతాన్ క్షమతే సర్వదైవ నామత్రయ స్మరణాద్వై కృపాలుహు. కల్పాంతంలో విష్ణువు మేల్కొనవలసిన వేళ దేవతలంతా ఆయనను ఇలా స్తుతించారు. ఏ ప్రభో, వేదాల ద్వారా తెలియదగిన వాడవు, యజ్ఞ స్వరూపుడవైన గోవిందా, నీవు వేగ మా పట్ల ప్రసన్నుడవై వెంటనే మేల్కొనవలసి ఉన్నది. జగత్తును రక్షించి ఉద్ధరించవలసి ఉన్నది. ఇక నీవు యోగనిద్రను పరిత్యజించి ఆనంద స్వరూపుడవై అరుదించాలి. ఈ జగత్తుకి సృష్టి ప్రళయము కూడా నీ సంకల్పమే. బ్రహ్మను సృష్టించి నీవే ఆయనచే జగత్తును సృష్టింపజేయవలసిన సమయం ఆసన్నమైంది.
రుద్రుణ్ణి సంహారకునిగా నిల్పవలసింది కూడా నీవే. హరి, ఓ మురారి, కల్పాదిని కల్పాంతాన్ని చేయడానికి నీవు మేల్కొని రావాలి. ఓ మహాత్మా, జగత్తంతటా అలుముకొని ఉన్న దుఃఖ స్వరూప అంధకారాన్ని దూరం చేయాలి. ఓ దేవదేవా, భక్తుల దుఃఖాన్ని చూస్తే నీవు కూడా దుఃఖితుడవైపోయేటంత కరుణా సముద్రుడవు. లేచి మమ్ము కాచవయ్యా. నారాయణ, వాసుదేవ, కృష్ణ, అచ్యుత, మాధవ, దయామూర్తి, లక్ష్మీపతి, నీకు శతకోటి నమస్కారములు. సరస్వతీశ, రుద్రేశ, అంబికేశ, చంద్రేశ, శచీపతి, నీవు బ్రాహ్మణులకు గోవులకు స్వామివి. నీ పేరే శాస్త్రప్రియుడు కదా. ఋగ్వేద యజుర్వేద ప్రియ మేలుకో, నిదానమూర్తి మమ్మేలుకో. హే సామధర్వప్రియ మురారి, పురాణమూర్తివి, స్తుతి ప్రియుడవునగు విచిత్రమూర్తి మేలుకో అని ఈ స్తుతికి బద్ధుడై భగవంతుడైన మహావిష్ణువు యోగనిద్రను త్యజిస్తాడు అని గరుడ పురాణంలో శ్రీకృష్ణునిచే ఆ గరుత్మంతునికి చెప్పడం జరిగింది. ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ. జై శ్రీమన్నారాయణ.